అట్టహాసంగా గాయత్రి డిగ్రీ పీజీ కళాశాల వీడ్కోలు మహోత్సవం, అలరించిన విద్యార్థుల నృత్యాలు. గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలలో వీడ్కోలు మహోత్సవ వేడుకలు పట్టణ మున్సిపల్ పరిధిలోని బందంపల్లి స్వరూప గార్డెన్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముందుగా గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ హాజరై జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం అల్లంకి శ్రీనివాస్ మాట్లాడుతూ, నేటి పోటీ ప్రపంచంలో విద్యార్థులు కేవలం ప్రభుత్వ ఉద్యోగాలపైనే దృష్టి పెట్టకుండా ప్రైవేటు రంగంలో కూడా అపారమైన అవకాశాలున్నాయన్నారు. ఈ పోటీని తట్టుకోవాలంటే విద్యార్థులు నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. అందరూ ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని దాన్ని సాకారం చేసుకునే దిశగా అడుగులు వేస్తే విజయం తప్పక వరిస్తుందన్నారు. డిగ్రీ విద్య పూర్తి చేయబోతున్న విద్యార్థులకు దిశానిర్దేశం చేస్తూ వారు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు చేరుకొని మన విద్యా సంస్థకు, తల్లిదండ్రులకు గొప్ప పేరు తేవాలని ఆకాంక్షించారు. అనంతరం ఇటీవల మారేడుగొండ గ్రామంలో నిర్వహించిన ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంపులో పాల్గొన్న 50 మంది వాలంటీర్లకు, శాతవాహన యూనివర్సిటీ నిర్వహించిన వికల్ప ప్రేరణ మరియు ఆరోహణ 2024 కార్యక్రమంలో పాల్గొని ప్రతిభ కనబర్చిన 50 మంది విద్యార్థులకు ధృవపత్రాలను ప్రదానం చేశారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ రవీందర్, గాయత్రి విద్యా సంస్థల కరస్పాండెంట్ అల్లంకి రజనీ శ్రీనివాస్, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.